అన్నదానం మహాదానం. ప్రముఖ వైద్యులు డాక్టర్ దానేటి శ్రీధర్. కుశాలపురంలో జల్సా బ్యాచ్ వద్ద ఏర్పాటు చేసిన గణపతి మండపం వద్ద భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్ని దానాల్లో అన్నదానం మిన్న అని జనసేన నాయకులు, ప్రముఖ వైద్యులు డాక్టర్ దానేటి శ్రీధర్ అన్నారు. మండల పరిధి కుశాలపురంలో జల్సా బ్యాచ్ ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద శనివారం నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో డాక్టర్ దానేటి శ్రీధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దానేటి శ్రీధర్ మాట్లాడుతూ, ప్రతి వినాయక చవితి సందర్భంగా ఈరోజు వందలాది మందికి అన్నప్రసాద వితరణ చేయటం మంచి విషయం అన్నారు. ఆధ్యాత్మిక భావనతో మానసిక శక్తి సిద్ధించడంతో పాటు సేవా దృక్పథం అలవడుతుందని అన్నప్రసాదంకి అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జల్సా కమిటీ సభ్యులు జేసీ అనిల్ పాల్గొన్నారు.